అందరికీ నమస్కారం వెల్కమ్ టు ఆర్ యూట్యూబ్ ఛానల్ అనగనగా ఓ కథ మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఇల్లేరమ్మ కథల్లో చిన్నారి వాళ్ళ అమ్మ అనే అంకం అన్నాలు తినేయడం అయిపోయాక మా ఇంట్లో పండగ ప్రోగ్రామ్ ఏమిటో నాకు బాగా తెలుసు ఉండ్రాళ్లే కాకుండా పులిహోర బొబ్బట్లు కూడా తినేటప్పటికీ అందరికీ ఆయాసం వచ్చేసిందిగా ఇంకో పది నిమిషాల్లో అమ్మ నాన్న గుర్రే గుర్రు ఇంక నేనెక్కడ తిరిగినా ఎవ్వరికీ తెలియదు ప్రమోదక్క చెప్పడం అయితే ఈవేళ తప్పనిసరిగా తొమ్మిది మంది గణపతులనైనా చూడాలిట వాళ్ళు నిద్ర అవుతుండగా కనీసం నలుగురినైనా చూసొస్తే మిగతా వినాయకుళ్ళకి సాయంత్రం దండం పెట్టుకోవచ్చు అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఈ అమ్మ సంగతే నాకు అస్సలు అర్థం అవట్లేదు తినడానికి ఏదైనా పెట్టేటప్పుడు అందరూ సమానమే అంటుంది నాలుగు సమాన వాటాలు చేస్తుంది పని చెప్పేటప్పుడు నాకు చిన్నారికి మాత్రమే చెప్తుంది ఇంక తిట్టడానికి వస్తే మాత్రం నేను ఒక్కదాన్నే కనిపిస్తాను ఆవిడి గారికి నన్ను కొడితే మిగతా వాళ్ళకి బుద్ధి వస్తుందిట ఇలాంటిది నేనెక్కడా వినలేదు నాకు అలాటప్పుడే అడిగేయాలనిపిస్తుంది నేను అసలు నీ సొంత కూతురునా సవితి కూతురునా అని కానీ ఎందుకులే లేనిపోనివన్నీ అడిగి మళ్ళీ ఇంకో నాలుగు అని ఊరుకుంటూ ఉంటాను ఏమైనా అమ్మకి చిన్నారంటేనే అసలు ప్రేమ బుజ్జన్నా కూడా ఎక్కువే ఇందు సంగతి నాకు తెలియదు కానీ నేనంటే మాత్రం అస్సలు మనసులో ఏమిటి కూడా చెప్పడం కష్టమే ఇప్పుడంటే చిన్నారు రెండో క్లాస్లోకి వచ్చేసి గొప్పదాన్ని అయిపోయాను అనుకుంటుంది కానీ మీరు క్రిస్మస్ సెలవుల ముందు దాన్ని బళ్ళో చేర్పించింది నేనే కదా ఆ వేళ చిన్నారికి ఐదో ఏడొచ్చిన పుట్టినరోజు అని చెప్పి దాని చేతిలో క్లాస్ పిల్లలకు పెట్టేందుకో బిళ్ళల పొట్లం నా చేతిలో ఫీజు కట్టేందుకు ఐదు రూపాయల కాగితం పెట్టి ప్రమోదక్క వాళ్లతో నడిచే పంపింది కదా అమ్మ అప్పుడు ఎంత విసిగించేసిందో ఆ రాక్షస్ నన్ను రోడ్డు మీద ఎక్కడ సినిమా బొమ్మలు కనపడితే అక్కడ ఆగిపోవడమే దాన్ని ఈడ్చుకుంటూ పాపక్క ప్రమోదక్క వాళ్ళని అందుకోవడానికి పరిగెత్తలేక చచ్చాను తీరా స్కూల్ గేట్ దగ్గర మదర్ సుపీరియర్ నిలబడి ఆలస్యంగా వచ్చిన అందరికీ ఒక్కొక్కటేస్తున్నారు అక్క వాళ్ళని చూసి సీనియర్ గర్ల్స్ కూడా లేటుగా వస్తారా అని కోప్పడ్డారు మదర్ ఈవేళ ఈ పాప చిన్నారి పుట్టినరోజు మన స్కూల్లో చేర్పిస్తున్నాం రానని గోలు చేస్తుంటే నడిపించుకురావడం ఆలస్యమైందని చెప్పి రక్షించింది ప్రమోదక్క ఇంకా పాపం మదర్ అనలేక గాడ్ బ్లెస్ యూ మై చైల్డ్ అని దాన్ని ఎత్తి మీద రెండు చేతులు పెట్టి బ్లెస్ చేసి లోపలికి పంపేశారు తీరా ఫీజు కడదామంటే ఆఫీసు సిస్టర్ పేరు చెప్పమంటుంది చిన్నారే దీని పేరంటే ఆవిడ చచ్చినా నమ్మలేదు అమ్మని అడిగి అసలు పేరు కనుక్కుని వచ్చి మర్నాడు రసీద్ తీసుకోమంది నేను అక్కడికి ఒక ఉపాయం చేసి చిన్నారి నీ అసలు పేరు చెప్పమ్మా సిస్టర్ అడుగుతున్నారు అంటే జవహర్ లాల్ నెహ్రూ అని ఠకీమని చెప్పింది ఆవిడ కోపడతారేమోనని భయం వేసి దీని అసలు పేరు పద్మండి అని చెప్పి రాయించేశాను ఆ తర్వాత ఎప్పుడు ఫీజు కట్టడానికి వెళ్ళినా నెహ్రూ గారు అక్కయ్యేవి కదా అని నవ్వుతారు పోనీ చిన్నారంటే చిన్నపిల్ల కాబట్టి నే చేసిన సాయాలన్నీ గుర్తుండకపోవచ్చు కానీ అప్పుడోలా ఇప్పుడోలా ఉండడం ఎందుకు అమ్మ పెద్దదయ్యుండి కూడా అసలు నాకు అనిపిస్తుంది నాన్నకే నేనంటే నిజమైన ప్రేమ ఉందని ఆఫీస్ నుంచి రాగానే నాని అని ముందు నన్నే పిలుస్తారు అది చూసి కూడా కుళ్ళే చిన్నారికి సుశీల అనైనా పెట్టారా నాని అనైనా పెట్టారా నా పేరు వేధవ చిన్నారి అని పెట్టారు అని రోజు దబలాడుతుంది నాన్నతో నాకు సరైన పేరు మీరు పెట్టలేదు కాబట్టే ఈ సుశీల చేత పేరు పెట్టించుకోవాల్సి వచ్చింది అంటుంది అసలేమో అమ్మమ్మ పేరు పెట్టాలని అమ్మ బామగారి పేరు పెట్టాలని నాన్న అనుకోవడంతో ఏం పెట్టాలో తేలక చిన్నారి అని పిలవడం మొదలెట్టారట నాన్న అమ్మ మంచి నిద్దట్లో పడ్డారు పాపం అమ్మ చీకటితో లేచి ఒక్క రెక్క మీద అన్ని పనులు చేసుకుంటుంది కదా అయినా రెక్కలు పక్షులకు ఉంటాయి కాని మనుషులకుంటాయా మరేమిటో ఎప్పుడూ అమ్మ ఒక్క రెక్క మీద నడవాలి పనులన్నీ అంటుంది ఇందు బుజ్జి వరండాలో వాళ్ల వాళ్ళ సంసారం బుట్టలు ముందెట్టుకుని గట్టి గట్టిగా అరుచుకుంటూ ఆడుకుంటున్నారు ఇల్లు గల తాతగారు హాలు తెరుచుకుని వరండాలోకి వచ్చి ఏమే దెయ్యం ఏమిటా గోళ నోరు మూసుకుని ఆడుకోలేరు బంగారం లాంటి కునుకు తేల్చేశారు వెధవ గోల చేసి అని కేకలేశారు ఇందు ఊరుకోవచ్చుగా తాతగారు మా ఇల్లు దూరం దూరం అరుచుకోకపోతే మాటలు ఎలా వినిపిస్తాయి అని నామశుద్ధ ముక్క పట్టుకొచ్చి వరండా మధ్యలో నీ గీత గీసింది నలభై రూపాయలు అద్దిస్తున్నాం మా వాటాలో మా ఇష్టం వచ్చినట్లు అరుచుకుంటాం మీ వేపుకొచ్చరిస్తే కేకలెయ్యండి అని ఇంకా గట్టిగా అరవడం మొదలెట్టింది దాంతో ఆయనకి ఇంకా కోపం వచ్చి లేవని మీ అమ్మని నీ పని చెప్తా అని దఢాల్మని తలిపేసుకుని లోపలికి వెళ్ళిపోయారు ఇంకా నేను అనుకున్న పని అలాగే మిగిలిపోయింది కదా ప్రమోదక్క పాపక్క వాళ్ళ ఇళ్ళకెళ్ళి దేవుణ్ణి చూసేశా కుసుమ వాళ్ళు అన్నాలు తింటున్నారు దండం పెట్టుకుని వచ్చేసా మామీ వాళ్ళ తలుపు వేసేసి ఉంది తలుపు అనుకున్నాను కానీ భయం వేసింది హాలు కిటికీలోంచి చూస్తే దేవుడు కనపడ్డాడు ఇంకా మళ్ళీ లోపలికెళ్ళడం ఎందుకులే అని కిటికీలోంచే దర్శనం చేసేసుకుని ఇంటికి పరిగెత్తుకుని వచ్చేశా ఎంతో తొందరగా వచ్చాననుకున్నాను కానీ అప్పటికి అమ్మ నిద్దరూ లేవనే లేచింది ఎక్కడూరేగొచ్చావే ఇంతసేపు ఎవరెళ్ళకి మధ్యాహ్నాళ్ళు వెళ్ళకూడదని చెప్పానా అంది నేను ఎవరినిద్దరూ చెడగొట్టలేదులే అమ్మా ఇంకా కొందరైతే అన్నాలే తినలేదు తొమ్మిది గణపతులను చూడ్డానికి ఒక్కసారి తిరగాలంటే నా కాళ్ళు నొప్పులెట్టవు అందుకే సగం మందిని ఇప్పుడు చూసొచ్చా మిగతావి సాయంత్రం గొప్ప పని చేసావు ఊళ్ళో ఎవ్వరికీ లేని నియమాలన్నీ నీకే మహాభక్తురాలివి ఏదో వంకెట్టుకోవటం ఊరమ్మట తిరగటం నోరెట్టుకు బతకవే ఊరగంగానమ్మ అని కదిపితే చాలు సవా లక్ష కథలు పోని అమ్మ తెట్లను తప్పించుకుందామని కాసేపు నాన్న పక్కన మంచం మీద పడుక్కుని నిద్రపోదామని ప్రయత్నం చేశా నేను తెల్లారి లేస్తే కదా ఇప్పుడు నిద్ర వచ్చేందుకు మళ్ళీ లేచి అటు ఇటూ తిరగడం మొదలెట్టాను నా కస్తమానం ఆకలన్నా వేస్తుంది అది లేకపోతే తోచకపోవడం అన్నా మొదలవుతుంది అమ్మేమో గుమ్మం దగ్గర కాళ్ళు జాపుకుని కూర్చుంది ఆవిడ ఒళ్ళో చిన్నారి పొడుకుని గారాలు పోతుంది తీరుబడిగానే ఉంది కదా అని అమ్మా తోచట్లేదే అన్నాను నీకు తోచకపోవడం జబ్బు కొత్తగా వచ్చిందేమీ కాదుగా ఎక్కడ చదువుకోమంటాను అని అన్ని పుస్తకాలు పేటెక్కించేసావు ఉండు నీ పని చెప్తా నేను మాట అంటా అది తడబడకుండా తప్పులు లేకుండా గబా గబా పదిసార్లు అనాలి ఇంకా తోచకపోవడం ఉండదు పాలింగ పట్టయ్య గారి పెద్ద పాలికాపు కొత్త పాలికాపా పాత పాలికాపా ఇది ప్రాక్టీస్ చేసుకో నా జోలికి రాకు అంది ఇదేదో బాగానే ఉంది రేపటి నుంచి స్కూల్లో కూడా బోలెడు కాలక్షేపం నిజంగానే ప్రాక్టీస్ మొదలుపెట్టాను ఈ లోపల చిన్నారి పెద్ద చదువుల సరస్వతిలాగా పెన్సిలు పేపరు తీసుకుని రాసుకోవడం మొదలెట్టింది అది ఏ పని చేసినా అమ్మకు మురిపమే మా చిన్నారు ఏం చదువుకుంటున్నారు ఇంత శ్రద్ధగా చదువుకుని పెద్దవాళ్ళై మంచి మంచి ఉద్యోగాలు చేశారనుకో అబ్బో ఫలానా వెంకటేశ్వరరావు గారు అమ్మాయిలు ఎంత బాగా చదువుకున్నారో అని అందరూ మెచ్చుకుంటారు చూసావా దాన్ని సుశీల అంది చదువుకోకేం చేస్తుందే పాపం దానికి ఒక ఆట రాదు పాట రాదు పోనీ ఫ్రెండ్స్ అన్నా లేరు అన్నాను ఇంతలోకి చిన్నారి తలెత్తి అమ్మ నేను ఫలానా నెహ్రూ గారు అమ్మాయిని అనిపించుకోవాలని ఉందే అంది ఓసిని నెహ్రూ పిచ్చి బంగారం కాను అలా అనిపించుకోవాలంటే చాలా కష్టపడాలి సరే పెద్ద అయ్యాక మరి ఉద్యోగం చేస్తావురా అడిగింది అమ్మ ఏమో అది నాకు తెలియదు ముందు చదువుకుంటా బాగా కానీ నువ్వు మాత్రం ఈలోగా నాన్నతో పోట్లాడకుండా మంచిదానిలాగా ఉంటూ బుద్ధిగా పెరిగి అప్పటికి ఫలానా చిన్నారి వాళ్ళమ్మ అనిపించుకోవాలి అమ్మ దాన్ని రెండు చేతులు తన రెండు చేతులతో పట్టుకుని దీపావళి ఉప్పుపోట్లంలా గిరగిర తిప్పుతూ తిరుగుతూ ఒకటే నవ్వులు నేను నేను ఫలానా చిన్నారి వాళ్ళమ్మ అనిపించుకోవాలా అంటూ అక్కడ నేననే దాన్ని ఒక దాన్ని కూర్చుని వాళ్ళ వయ్యారాలు చూస్తున్నానని ధ్యాసు ఉంటేగా వాళ్ళ లోకమే వాళ్ళది ఏమైనా మా అమ్మ నిజంగా చిన్నారి వాళ్ళమ్మే